హాయ్ ఫ్రెండ్స్, చూసారు ఇవి శవాలు పీతలు, ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. మొత్తం మత్స్యకారులకి ఇలాగ ఓన్లో వస్తాయి మాకు రొయ్యలు. ఎండు రొయ్యలు చేస్తారు తర్వాత. సిగ్గుపడిపోతున్నావా? బతుకున్న పీతనే అలా కడతారనమాట.
గుడ్డిపీత.
గుడ్డి పీత. పైకి లేపు. వెనక్కి వెనక్కి పట్టు. అది గుడ్డి పీత. ఎంత ఉంటుందా?
పీత వచ్చి 100 రూపాయలు.
పీత వచ్చి 100 రూపాయలు ఉంటుంది. చాలా తక్కువ. మార్కెట్లో 200 రూపాయలు అమ్ముతున్నారు. ఓకే, కట్టు.
మేము పాతే మాకు అయిపోయినాయి.
తాడేసి కడితే ఇంకా కర్రలు. ఉరికోసి కట్టేవారు కదా ఇదివరకు.
లేదు, అయిపోయింది. ఇప్పుడు పీతకు వచ్చింది.
ఆహా. అవి చూపించు. మంచి టేస్టీగా ఉంటాయండి గుడ్డు పీతలు.
నెంబర్ వన్ కదా.
Okay friends.